కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పయో వార్డు షరీన్ నగర్లో కాశపోగు సంజన్న సంతాప సభ కార్యక్రమంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. కాశపోగు జయన్నను చంపిన హంతకులపై బైండోవర్ కేసులు నమోదు చేసి సంజన్న కుటుంబానికి ఉద్యోగం, స్థలం వంటి సంక్షేమ పథకాలు అందజేయాలని అన్నారు.
వాళ్ళు ఓన్గా వాళ్ళు సెల్ఫ్గా చేసుకునేది ఇది ఒకటి. మిగతా ఇంతకుముందు అయితే డబ్బులు తీసుకొని లేకపోతే ఏదన్నా వాళ్ళ నాయకులతో పాటు పోయి చేసి
ఆయనకైనా ఆయన కొడుకులకు ఇది ఉందా?
వాళ్ళ కొడుకులకి ఇంతకుముందు మర్డర్ కేసు లేదు సార్. అతనిపై మాత్రం మర్డర్ కేసు లేదు. ఆయనకి ఆయనకే ఆయన మీద
ఈయన మీద ఉన్నాయి. ఈ జిల్లా అయినా ఉమ్మడి జిల్లాలో జరిగినాయి,
అవును సార్. అప్పుడు ఉమ్మడి జిల్లాలో
అదే ఉమ్మడి జిల్లాలో జరిగినాయి.
ప్రధాన ముద్దాయి ఎవరైతే ఉన్నారో వాడిని ఈ పఠాన్ ఇమ్రాన్ ఖాన్ అనేవాడు రూమ్లో పక్కనే ఉన్నాడు. ఇక్కడ మార్నింగ్ అది ఇష్యూ జరిగితే మళ్ళీ వాళ్ళ ఇంటి పైకి వచ్చినారు. వాళ్ళు ఎక్కడ లేకపోతే వెళ్ళిపోయినారు. వీళ్ళు పఠాన్ ఇమ్రాన్ ఖాన్ అనేవాడు బయట తిరిగితే ఏదైనా ప్రాబ్లం జరుగుతుందని చెప్పి నేను పట్టుకొని లోపల వచ్చినారు. ఈ లోపల పెట్టిన తర్వాత వాళ్ళకి ఇంక ఏం చేయాలో ఎందుకు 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 తెలియక ఈయన పెద్ద ఆయన ఆడికి పోయింది. వాళ్ళ ఇంటికి దగ్గరే ఉంటారు, ఇంటికి వాళ్ళ ఇంటికి జస్ట్ ఒక కిలోమీటర్ల దగ్గరలోనే ఉంది. ఆడికి పోయినారు. సో ఈయన ప్రధాన నిందితుడికి పఠాన్ ఇమ్రాన్ ఖాన్కి
కాశపోగు సంజన్న హంతకుల మీద చట్టపరమైన మరిన్ని కఠిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్పిఎస్ పోలీస్ యంత్రాంగానికి, జిల్లా పోలీస్ యంత్రాంగానికి, ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా. కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో చొరవ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. సంజన్న హంతకుల మీద, సంజన్నను హత్య చేసిన నిందితుల మీద మర్డర్ కేసు నమోదు చేయడం జరిగేదే. కానీ సంజన్నను హత్య చేసిన ప్రధాన హంతకుడైన తన మీద ఇప్పటికే ఐదారు మర్డర్ కేసులు ఉన్నాయి. అవి కూడా అందులో కిరాయి మర్డర్లే ఎక్కువ ఉన్నాయనే విషయం స్పష్టంగా ఆధారాలు కనిపిస్తున్నాయి. తన వల్ల సమాజంలో ఉండబడే పౌరులకు కూడా ప్రమాదం అనే విషయం కూడా రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు బయటకు వచ్చి బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ సంజన్న కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేసి మళ్ళీ వారిని కూడా హత్య చేయాలని కుట్ర జరుగుతున్న సమయంలో ఆ కుట్రను ఛేదించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రిమాండ్లో పెట్టడం జరిగింది. అంటే వాళ్ళ నేర స్వభావం, వాళ్ళు నేరాలు చేసిన సంఖ్యను బట్టి చూస్తే కేవలం మర్డర్ కేసులు, కిడ్నాప్ కేసులు పెట్టి జైల్లో పెడితే వాళ్ళు యథావిధిగా వెంటనే బెయిల్ మీద వచ్చి మరిన్ని ఇట్లాంటి చట్ట వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడానికి, ఇట్లాంటి క్రిమినల్ చర్యలకు పాల్పడడానికి దారితీస్తుంది, దారితీసే ప్రమాదం కూడా ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు ఎస్పీ గారు ఇచ్చిన నివేదిక మీద, సంజన్న హంతకుల మీద ఎస్పీ గారు ఇచ్చిన నివేదిక మీద కలెక్టర్ గారు కూడా వాళ్ళను జిల్లా బహిష్కరణ చేయడం జరిగింది. ఇప్పటికే రిమాండ్లో ఉన్నారు, మిగిలిన వాళ్ళు అబ్స్కాన్లో ఉన్నారు. వాళ్ళను జిల్లా బహిష్కరణ చేయడం జరిగింది. జిల్లా బహిష్కరణ ఒకటే అంతిమంగా పరిష్కారం కాదు. ఎందుకంటే కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్కు బార్డర్ ఐదు కిలోమీటర్ల దూరంలో తెలంగాణ వస్తుంది, ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో. వాళ్ళు బార్డర్ అవతలు ఉండవచ్చు, కానీ కుటుంబ సభ్యులు, సంజన్న కుటుంబ సభ్యులు లేదా పౌరులు ఎక్కడికైనా పోవడానికి స్వేచ్ఛ ఉన్నది. ఈ రోజున్న కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎవరు ఎక్కడికి వెళ్తున్నారనే విషయం తెలుసుకోవడం అనేది చాలా ఈజీగా మారింది. అట్లాంటి